Hello foodies, welcome back to Indian traditional foods. ఇవాల్టి మంచి హెల్తీ రెసిపీని అయితే తీసుకొచ్చాను. వేసవి కాలంలో చల్లదనాన్ని పెంచడానికి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. అదేంటి అంటే రాగి మిల్క్ మాల్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో అనేది వీడియోలోకి వెళ్ళి చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లో 1.5 కప్పు వరకు రాగి పిండిని అయితే యాడ్ చేసుకోండి. రాగి పిండిలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకుందాం. స్టవ్ను వెలిగించి గంజును పెట్టుకున్న తర్వాత అందులోనే 2 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. అందులోనే అర స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. వాటర్ ఒక 2 పొంగులు వచ్చాక మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి. జావా అనేది మనకు ఈ విధంగా చిక్కగా వచ్చే వరకు మరిగించండి. స్వీట్నెస్ కోసం తురుముకున్న ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం చక్కగా కరిగే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. బెల్లమంతా కరిగిన తర్వాత ఒక కప్పు వరకు పాలనైతే యాడ్ చేసుకుంటున్నాను. పాలనేవి పచ్చి పాలను కూడా డైరెక్ట్గా చిక్కగా ఉండే పాలను తీసుకోవచ్చు, లేదా మరిగించిన పాలను కూడా మీరు డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. పాలన్నీ జావలో కలిసే విధంగా కలుపుకుందాం. ఈ రాగి జావాను ప్రతిరోజు తాగడం వల్ల ఒంట్లో రక్తం లేని వారికి కూడా రక్తాన్ని అనేది రాగులనేవి పెంచుతాయి. అలాగే శరీరంలో వేడిని కూడా తగ్గించడానికైతే ఈ రాగి జావా ఉపయోగపడుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రాగి జావాను ప్రిపేర్ చేసి మీ పిల్లలకైతే పెట్టండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ఇండియన్ Traditional food వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలాగే లైక్ అండ్ షేర్ని మాత్రం మర్చిపోకండి. మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching video.